జై శ్రీకృష్ణ. సూరదాసు మహాకవి రామాయణం రాస్తూ అందులోని విశేషాలన్నీ చక్కగా
చుట్టుప్రక్కల కూర్చున్న వారికి వివరిస్తూ ఉండేవారట. అలా రాస్తూ అశోకవనంలో పువ్వులన్నీ తెల్లగా ఉన్నాయి అని రాశారట. అక్కడే హనుమంతుడు ఎవరికీ కనిపించకుండా అదృశ్య రూపంలో కూర్చొని వింటున్నట్ట. వెంటనే హనుమంతుడు అక్కడ ప్రత్యక్షమై, రామదాస,
ఆ పువ్వులు తెల్లనివి కావు, ఎర్రనివి. కాదు స్వామి, ఆ పువ్వులు తెల్లగానే ఉన్నాయట.
కాదు, అశోకవనంలో సీతను చూసింది నేను, పువ్వులు చూసింది నేనే కదా, అవి ఎర్రగా ఉన్నాయనట. కాదు స్వామి, తెల్లగే ఉన్నాయి అన్నట రామదాసు.
కాదంటే కాదన్న ఇద్దరు వాదనలు ఎంతసేపటికి ముగియకపోయేసరికి శ్రీరామచంద్రుల వారు ప్రత్యక్షమై,
రామదాసు రాసినట్లు అశోకవనములో పువ్వులన్నీ తెల్లగా ఉన్నాయి, ఎర్రగా కూడా ఉన్నాయి. హనుమంత, నీవు అశోకవనములో సీతాదేవి యొక్క దుస్థితిని చూసినప్పుడు దానికి కారణం రావణుడని దా నీ కన్నులు కోపంతో ఎర్రబడ్డాయి, అందుకే నీ కండ్లకు ఎర్రగా కనబడ్డాయి. నిజానికి ఇద్దరి వాదన సరి అయినదే అని శ్రీరామచంద్రుడు తీర్పునిచ్చారట. జై శ్రీకృష్ణ.